హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్ అదిరిపోయింది. అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. శౌర్య చదువుకుంటున్నా అని చెప్పేసి డ్రాయింగ్ వేసుకుంటూ ఉంటుంది. ఇక అనసూయ ఏం చేస్తున్నావే అని అడుగుతుంది. అప్పుడు శౌర్య కావాలనే పెద్ద నానమ్మని సరదాగా ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక అనసూయ కూడా తగ్గేదిలే అన్నట్టుగా మనవరాలితో యుద్ధమే చేస్తుంది. అప్పుడు కాంచన అక్క దాన్ని వదిలేయి అంటుంది. ఇక సరేనని అనసూయ వంటగదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక కాంచన, శౌర్య నువ్వు బాగా చదువుకొని కలెక్టర్ అవ్వాలి అని మీ అమ్మ కోరిక కదా, మరి బుద్ధిగా చదువుకో అని చెప్తుంది. ఇక శౌర్య సరేనానమ్మ అవుతానులే అంటుంది. ఇక అనసూయ కూడా వంట చేసుకుని బయటికి వస్తుంది. ఇంతకీ శౌర్య చదువుకుంటుందా లేదా అని చాటుగా చూస్తుంది. కానీ శౌర్య డ్రాయింగ్ వేసుకుంటూ ఉంటుంది. అదేంటంటే కాంచన కూర్చున్న వీల్ చైర్తో సహా చిన్న నానమ్మని డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది శౌర్య. అది చూసి అనసూయ ఏం చేస్తున్నావే అంటూ ఆ డ్రాయింగ్ బుక్ని లాక్కుంటుంది. చెల్లమ్మ దొంగ దొరికేసింది, ఇది నువ్వే చూడు అంటూ ఆ బుక్ని కాంచనకి ఇస్తుంటే ఇక శౌర్య బుక్ని లాక్కుంటుంది. అప్పుడు అనసూయ ఇవ్వవే అంటూ శౌర్యని వెంబడిస్తుంది. ఇక శౌర్య పరిగెడుతూ ఉంటుంది. ఇక అనసూయ నేను కోడి పుంజునే పట్టుకున్నాను, నువ్వెంత కోడి పిల్లవి, నిన్ను పట్టుకోలేనా అంటూ శౌర్య వెంట పరిగెడుతూ ఉంటుంది అనసూయ. ఇక ఇద్దరు కలిసి పరుగులు పెడుతూ ఉంటారు. అప్పుడే కార్తీక్ దీప అక్కడికి వస్తారు. ఏమైంది పెద్దమ్మ అని అడుగుతాడు కార్తీక్. అప్పుడు కాంచన వాళ్ళ పెద్ద నానమ్మతో దీనికి ఎప్పుడు ఉండేదే కదరా, వదిలేరా అని చెప్తుంది. ఇక కార్తీక్, దీప నువ్వు కాస్త దూరంగా ఉండు, ఎందుకంటే మళ్ళీ శౌర్య వచ్చి తగులుతుందేమో అని జాగ్రత్త చెప్తాడు. ఇక శౌర్య పరిగెడుతూనే ఉంటుంది. అప్పుడే కావేరి వచ్చి శౌర్యని పట్టుకుంటుంది. ఏంటి శౌర్య ఎందుకు ఇలా పరిగెడుతున్నావు, దెబ్బలు తగులుతాయి కదా అని చెప్తుంది. అప్పుడు దీప అత్తయ్య గారు మామయ్య గారు వచ్చారా అని అడుగుతుంది. ఇక రాలేదు అని చెప్తుంది కావేరి. అప్పుడు కాంచన, కావేరి ఈ టైంలో రావడం ఏంటి, ఏదైనా పని మీద వచ్చావా అని అడుగుతుంది. అప్పుడు కావేరి అవునక్క, ఇంట్లో కాస్త పని ఉండి వచ్చాను అంటుంది. ఇక శౌర్య అనసూయ ఇద్దరు కూడా లోపలికైతే వెళ్ళిపోతారు. అప్పుడు కావేరి, అక్క దీపకి ఇక్కడ నువ్వు నేనే కదా అత్తలం, తనకి ఇంకెవరున్నారు, దీప కడుపుతో ఉంది, మరి తనకి మనమే కదా ఏదైనా వండి పెట్టాలి, అందుకే రేపు ఉదయం టిఫిన్ చేయడానికి పిలవడానికి వచ్చాను, వాళ్ళతో పాటు నువ్వు కూడా రేపు మా ఇంటికి రాక్క అని చెప్తుంది. ఇక చెప్తుండగానే కాంచన వాళ్ళిద్దరూ వస్తారులే కావేరి అంటుంది. ఇక కావేరి ఏమనలేక సరే అక్క, దీప రేపు మీతో పాటు శౌర్యని కూడా తీసుకురండి అని చెప్తుంది. చిన్నమ్మ శౌర్య రేపు స్కూల్కి వెళ్తుంది కదా, మేమిద్దరము వస్తాము అని చెప్తాడు. ఇక కావేరి సరేనని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత కార్తిక్, అమ్మ నువ్వు కూడా మాతో పాటు వస్తే బాగుండు కదా అని అడుగుతాడు. అప్పుడు కాంచన, మీ పెద్దమ్మ గుడ్డు పులుసు వండిందిరా, తిందాం రండి అంటూ చిరాకు పడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు దీప, బావా అతని ఏమనద్దు అని చెప్తుంది. సీన్ కట్ చేస్తే శ్రీధర్ స్వప్న కాశీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక కాశీ ఇంటికి రాగానే ఎందుకు లేట్ అయింది అని అడుగుతాడు శ్రీధర్. అప్పుడు కాశీ, మావయ్య దారిలో ఫ్రెండ్స్ కనిపించారు అంటూ అబద్ధమైతే చెప్తాడు. అప్పుడు శ్రీధర్, సరే కాశీ, మాట్లాడుతున్నప్పుడు కాలు ఎందుకు కట్ చేశావు, నువ్వు అలా చేస్తే నేను ఏమనుకోవాలి అని కోపం చేస్తాడు. అప్పుడు కాశీ, మీరు నన్ను అలా రోడ్ల మీద నిలబెడతారు అని అనుకోలేదు మావయ్య అని బాధపడతాడు. అప్పుడు శ్రీధర్, కాశీ అలా ఉంటేనే బిజినెస్ గురించి తెలుస్తుంది, పైగా ఎవరేమనుకుంటున్నారో మనకు అర్థమవుతుంది అని చెప్తాడు. అప్పుడు స్వప్న, నాన్న ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అన్నట్టే కానీ నా దగ్గరే మాట మారుస్తున్నాడు, ఇక మీ దగ్గర మార్చలేడా అని కోపం చేస్తూ ఉంటుంది. అప్పుడు కాశీ, స్వప్న నీకేం తెలియదు ఊరుకో అని చెప్తాడు. అప్పుడు స్వప్న, కాశీ నాకంతా తెలుసు, నాన్న నాతో అంతా చెప్పాడు, అసలు అనకూడదు కానీ నువ్వు ఈ పొజిషన్లో ఉండడానికి కారణం ఎవరు? మా నాన్న, మా అన్నయ్య కదా. కనీసం నీకోసం మీ నాన్న ఏమైనా చేశాడా? పైగా మా నాన్నని మాటలు అంటున్నావు అంటూ సీరియస్ అవుతుంది. అప్పుడు శ్రీధర్, స్వప్న కాసాగు, ఎందుకలా అంటున్నావు అంటాడు. ఇక స్వప్న, నాన్న మన ఇంటిని మెయింటైన్ చేయడానికి నెలకి 50,000 ఖర్చు అవుతుంది కదా, మరి ఓ 2 నెలలు కాశీని కూడా మెయింటైన్ చేయమని చెప్పండి, అసలు మీరు లేకపోతే దేనికి పనికిరాడు అంటూ దారుణంగా కాశీని అవమానిస్తూ ఉంటుంది స్వప్న. అప్పుడు కాశీ చాలా బాధపడతాడు. స్వప్న, నేను మీ ఇంట్లో ఉంటున్నాను కదా అని ఏది పడితే అదే మాట్లాడుతున్నావు. సరే స్వప్న, ఇదే మాట మీద ఉండు, నేనేంటో నా విలువేంటో తొందరలోనే నీకు చూపిస్తాను అంటూ ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. సరిగ్గా అప్పుడే కావేరి వస్తుంది. ఇది ఇల్లు అనుకుంటున్నారా లేక మార్కెట్ అనుకుంటున్నారా? స్వప్న, నువ్వు కుదురుగా ఉంటేనే ఇంట్లో ఉండు, లేదంటే నీ మొగును తీసుకొని నా ఇంట్లో నుండి వెళ్ళిపో అంటూ సీరియస్ అవుతుంది. ఇక స్వప్న, సరేనమ్మా ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే వెళ్తాను, కానీ మీ అల్లునితో కాదు ఒక్కదాన్నే వెళ్ళిపోతాను అంటూ బాధపడుతుంది. అప్పుడు శ్రీధర్, స్వప్న మీ అమ్మ ఏదో అలా అన్నదిలే, నువ్వు కూడా అలాగే అంటావా? ముందు మీరిద్దరు లోపలికి వెళ్ళండి అని చెప్తాడు. ఇక వాళ్ళిద్దరూ రూమ్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు శ్రీధర్, కావేరి వెళ్ళిన పని ఏమైంది? కాంచన వస్తానందా అని అడుగుతాడు. ఇక కావేరి లేదండి అని జరిగింది చెప్తుంది. ఇక శ్రీధర్ కాస్త బాధపడతాడు. మరోవైపు కార్తీక్ అమ్మా నాన్న గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే దీప వచ్చి, ఏమైంది బావా, ఎందుకలా ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు కార్తీక్, అమ్మని ఎలాగైనా సరే ఒప్పించాలి దీప, ఇలాంటి సందర్భాలు వస్తేనే కదా వాళ్ళు మళ్ళీ కలిసేది అని చెప్తాడు. ఇక దీప, సరే బావా, అత్తయ్యతో నేను పొద్దున్నే మాట్లాడతాను అంటుంది. అప్పుడు కార్తీక్, వద్దు దీప, ఇప్పుడే మాట్లాడదాం అని చెప్పేసి బయటికైతే వస్తారు. ఇక కాంచన అనసూయ ఇద్దరు అక్కడే ఉంటారు. అప్పుడు కార్తీక్, పెద్దమ్మ పొద్దున టిఫిన్ ఏం చేయకు, శౌర్య ఎలాగో స్కూల్కి వెళ్తుంది కదా, మనం నలుగురం కలిసి మా నాన్నింటికి వెళ్ళిపోతాం, మేము అటు నుంచి అటే తాత ఇంటికి వెళ్ళిపోతాం, మీరు శౌర్య స్కూల్ నుండి వచ్చేసరికి ఇంటికి వచ్చేసేయండి అని చెప్తాడు. కార్తీక్ బాబు, శౌర్య స్కూల్ ఎలాగో మీ నాన్న ఇంటి దగ్గరే ఉంటుంది కదా, మరి రాత్రికి భోజనం అక్కడ చేద్దామా అని అడుగుతుంది అనసూయ. అప్పుడు కార్తీక్, సూపర్ పెద్దమ్మా, చాలా మంచి ఐడియా ఇచ్చావు అని చెప్తాడు. దీప, మనం ఈవినింగ్ తర్వాత తాత ఇంటి నుండి డైరెక్ట్గా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామా అంటాడు. అప్పుడు కాంచన, సరేరా మీరు వెళ్ళి ఓ 4 రోజులు ఉండిరండి, కానీ నేను మాత్రం మీతో రావడం లేదు అంటుంది. ఇక అనసూయ కూడా, కార్తీక్ బాబు నేను కూడా రాను అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, చూసావమ్మా నువ్వు రాకపోతే పెద్దమ్మ కూడా రానంటుంది, సరేనమ్మా కాస్త ఫ్రూట్స్ అయినా తిను అని చెప్తాడు. అప్పుడు కాంచన, నేను టిఫిన్ తినడం మానేశానురా అంటుంది. అప్పుడు దీప, అత్తయ్య మీరేమీ తినకపోతే హెల్త్ పాడైపోతుంది, పైగా మామయ్య గారు నన్నే తిడతారు అంటుంది. ఇక అప్పుడే శౌర్య వచ్చి నానమ్మ తినకపోతే నిన్నెందుకు తిడతారమ్మా అని అడుగుతుంది. అప్పుడు దీప, ఎందుకంటే నేను తినకపోతే మీ నాన్న నన్ను తిడతాడు కదా, మరి నానమ్మ తినకపోతే తాతయ్య కూడా తిడతాడు కదా అని చెప్తుంది. అప్పుడు శౌర్య, అలా అయితే నానమ్మని తాతయ్య దగ్గరికి పంపించాలి, ఎందుకంటే నువ్వు తినకపోతే నాన్న నీకు తినిపిస్తాడు, అలాగే నానమ్మ తినకపోతే తాతయ్య తినిపిస్తాడు, కాబట్టి నాన్న వెంటనే నానమ్మని తాతయ్య దగ్గరికి పంపించు, లేదా తాతయ్యనే ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్తుంది. ఆ మాటలకి కాంచనకి చాలా కోపం వస్తుంది. ఏంటి నీకు నేను అడ్డైపోయానా, ఆయన నన్ను ఎక్కడికి పంపించేది అంటూ శౌర్యని తిడుతుంది. అప్పుడు కార్తిక్, అమ్మ శౌర్య ఏదో తెలియక మాట్లాడిందిలే అని చెప్తాడు. అప్పుడు కాంచన, అది అన్నట్టు లేదురా, ఎవరు చెప్పి దానితో అనిపించినట్టు ఉంది అంటూ దీప వైపు చూస్తూ కోపంగా మాట్లాడుతుంది. అప్పుడు దీప, అత్తయ్య మీరు నన్ను చూసి మాట్లాడుతున్నారేంటి, అంటే నేనే శౌర్యకి చెప్పాను అనుకుంటున్నారా అంటుంది. అప్పుడు కాంచన, అవును శౌర్య ఇంతకు ముందు ఇలాగే చెప్పింది, ఇప్పుడు మళ్ళీ ఇలాగే చెప్తుంది, అంటే దానితో ఎవరు చెప్పినట్టు కదా అంటుంది. అప్పుడు కార్తిక్, అమ్మ నీకు నీ కోడలు గురించి తెలియదా అంటాడు. అప్పుడు కాంచన, ఎందుకురా తల్లి అన్నమాటే కూతురు అంటుంది కదా, అయినా నా ఆరోగ్యం చెడిపోతే మీ నాన్న దీపని ఎందుకు తిడతారా అంటూ దీపని చాలా రకాలుగా తిడుతుంది కాంచన. అప్పుడు దీప చాలా ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య కాళ్ళ దగ్గర కూర్చొని, అత్తయ్య మీ పాదాల సాక్షిగా చెప్తున్నా, నేను శౌర్యకి ఏం చెప్పలేదు అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కార్తిక్, దీప నువ్వెందుకు ఏడుస్తున్నావు, నేను అమ్మకి చెప్తాను కదా అంటాడు. అప్పుడు దీప, బావా ఇది చాలా పెద్ద నింద అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కాంచన, కడుపుతో ఉన్న ఆడది ఇలా ఏడవకూడదు అంటుంది. అప్పుడు దీప, అంటే కడుపుతో లేకపోతే ఏడవచ్చా, అయినా అత్తయ్య నేను ఏం తప్పు చేశాను అని అడుగుతుంది. అప్పుడు కార్తిక్, అమ్మ దీప ఏం తప్పు చేయలేదు అని చెప్పు అంటాడు. అప్పుడు కాంచన, అంటే దీప చెప్పమంటే నేను చెప్పాలా, అయినా నాకు కూడా అనిపించాలి కదరా అంటూ కోపం చేస్తూ ఉంటుంది. అప్పుడు కార్తిక్, దీప నువ్వు ముందు ఏడుపాపు అన్నా కూడా దీప మాత్రం ఏడుపు అస్సలు కూడా ఆపదు. అప్పుడు కార్తిక్, నువ్వేమో ఏడుపు ఆపవు, ఆవిడేమో మాటలు అనకుండా ఉండదు అంటూ సీరియస్ అవుతాడు. అప్పుడు కాంచన, అదేదో నన్నే అనొచ్చు కదరా అంటుంది. ఇక కార్తిక్, చూడమ్మా పెద్దవాళ్ళు ఏదైతే మాట్లాడుతుంటారో పిల్లలు కూడా అదే మాట్లాడుతుంటారు, అయినా శౌర్య ఇప్పుడు మీ గదిలోనే పడుకుంటుంది కదా అని చెప్తాడు. ఆ మాటకి కాంచన కాస్త ఫీల్ అవుతుంది. అంటే నేనే నీ కూతురికి నేర్పించానా అని అడుగుతుంది. ఇక కార్తిక్, సరేనమ్మా నా కూతురు అన్న మాటలకి నా భార్య అన్న మాటలకి నువ్వు బాధపడితే నన్ను క్షమించమ్మా అని చెప్తాడు. దీప నువ్వు కూడా మా అమ్మ అన్న మాటలకి బాధపడితే నన్ను క్షమించు అని చెప్తాడు. ఇటు భార్యకి అటు అమ్మకి ఇద్దరు కూడా క్షమించమని అడుగుతాడు కార్తిక్. అప్పుడు దీప, బావా నువ్వెందుకు బావా క్షమించమని అడుగుతున్నావు అంటుంది. ఇక కాంచన, నువ్వు ఊరుకోవు కదా అంటూ వెటకారంగా మాట్లాడుతుంది. అప్పుడు కార్తిక్, అసలు మీరిద్దరు ఆగండి అమ్మ ముందు నేను చెప్పేది విను, మనమందరం ఆ ఇంటికి వెళ్ళాల్సిందే అని చెప్తాడు. అప్పుడు కాంచన, నేను రాను, ఆ మాటకొస్తే మీరు కూడా వెళ్ళడం నాకు ఇష్టం లేదురా అని చెప్తుంది. ఇక ఏం దీప నువ్వేమంటావు అని అడుగుతుంది కాంచన. అప్పుడు దీప, సరే అత్తయ్య మీ మాటే నా మాట, కానీ చిన్నత్తయ్యకి ఫోన్ చేసి నా కొడుకు కోడలు రారు అని మీరే చెప్పండి అంటుంది. అప్పుడు కాంచన, చూసావారా నన్ను కావేరి దగ్గర చెడ్డదని చేయడానికే అలా అంటుంది అంటూ మళ్ళీ కోపం చేస్తూ ఉంటుంది. అప్పుడు కార్తీక్, మరి నువ్వు దీపకి ఎందుకు చెప్పాలి, నేనున్నాను కదా, నాకు చెప్పొచ్చు కదా, అసలు తప్పంతా నాదే, రాము అని చిన్నమ్మకి అప్పుడే చెప్పాల్సింది, కానీ నేను చెప్పలేకపోయాను, ఎందుకంటే అందరం కలిసి ఉండాలని కోరుకుంటాను కదా, కానీ ఇక్కడేమో మంచిగా మాట్లాడినా కూడా అగ్గిపుల్లలా బగ్గుమంటున్నారు, మనశ్శాంతి కూడా లేకుండా పోతుంది. సరేనమ్మా జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ నా కోసం ఆ ఇంటికి వస్తావా రావా అని మళ్ళీ అడుగుతాడు కార్తీక్. అప్పుడు కాంచన, ఆ మాటకొస్తే నా కోసం మీరు వెళ్ళకుండా ఉంటారా అంటూ ఇద్దరు కూడా వాదించుకుంటారు. ఫైనల్గా కాంచన రాను అంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక దీప, బావా నేను కూడా రాను అంటుంది. ఇక కార్తీక్కి చాలా కోపం వస్తుంది. దీప, మనం ఇలా ఎందుకు చేస్తున్నామో మనకి తెలియదా? కానీ అమ్మకు తెలుసా? లేదు కదా. అమ్మ అపార్థం చేసుకోవడంలో అర్థం ఉంది కదా, అమ్మని మనమే అర్థం చేసుకోవాలి అని నచ్చ చెప్తాడు. అప్పుడు దీప, సరే కాని బావా రేపు మనం ఆ ఇంటికి వెళ్తున్నామా లేదా అంటుంది. ఇక కార్తీక్, ఆ విషయం నాకు కూడా తెలియదు, సరే కాని పద, ఎర్లీగా పడుకోమని చెప్తే నువ్వు అస్సలు వినవు, పైగా కడుపులోని బిడ్డకి కూడా గొడవలు అలవాటు చేసేలా ఉన్నావు కదా అంటూ దీపని కోపం చేసి ఉంటాడు కార్తీక్. అప్పుడు దీప, అందరూ నన్ను అనేవాళ్ళే అంటూ బాధపడుతుంది. ఏదేమైనా కావేరి రాకతో ఇంట్లో అత్త కోడళ్ళ మధ్య వైరమే స్టార్ట్ అయింది. పాపం కార్తీక్ నలిగిపోతున్నాడండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.